శ్రీమాత్రే నమః. అందరికీ వారాహిదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి భార్యాభర్తల మధ్య గొడవలు. సహజంగా అందరి ఇళ్లల్లో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అనేవి ఉంటూ ఉంటాయి. పిల్లలు కూడా మన మాట వినకపోవటం, అట్లా జరగటం వల్ల ఇంట్లో మనస్పర్ధలు పెరిగి మనశ్శాంతి లేకుండా ఇబ్బంది పడుతూ ఉండే వారి కోసం అండి. భార్యాభర్తలు గొడవలు అనేవి చిన్న చిన్నవైతే పర్వాలేదండి. ఒక్కోసారి ఎక్కువగా అయిపోయి మనశ్శాంతి లేకుండా పిల్లలు మాట వినకుండా పోయి జ నలుగురిలో ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అవి భార్యాభర్తలు విడిపోయేదాకా దారితీస్తూ ఉంటాయి. అలా జరగకుండా మీరు చెప్పిన మాట వినేలాగా పిల్లలైనా భర్త అయినా ఎవరైనా సరే మీరు చెప్పేలాగా విన్ మీరు చెప్పేది వినేలాగా చేసే శక్తివంతమైన వారాహి మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని మనం నేను ఇప్పుడు స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. ఈ మంత్రాన్ని ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు నూట ఎనిమిది సార్లు జపించండి. లేదు చెప్పటం రాదు అనుకున్న వారు చూసి నూట ఎనిమిది సార్లు రాయండి. ఇరవై ఒక్క రోజుల పాటు చే ఇరవై ఒక్క రోజుల పాటు చేయండి. దీనిని ఒకరోజు మొదలుపెట్టిన తర్వాత ఆపకుండా ఇరవై ఒక్క రోజులు ఇలాగే ఈ మంత్రాన్ని జపించండి. మధ్యలో డేట్ టైం వచ్చేవాళ్ళు అయిపోయిన తర్వాత మొదలుపెట్టి ఆపకుండా ఇరవై ఒక్క రోజులు వచ్చేలాగా చూసుకోండి. అప్పుడు మనకి ఫలితం అనేది చక్కగా విశేషవంతంగా ఉంటుందన్నమాట. మంత్రం వచ్చేసి ఓం హ్రీం వారాహి హరి ఓం. ఓం హ్రీం వారాహి హరి ఓం. విన్నారు కదండి. ఈ మంత్రాన్ని ఖచ్చితంగా అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారిని తలుచుకొని ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు నూట ఎనిమిది సార్లు జపించండి. మన భార్య మీ భార్య భర్తల మధ్య ఉండే గొడవలని మొత్తం సమసిపోయి పిల్లలు కూడా చక్కగా మీరు చెప్పింది వినేటట్లుగా ఆ అమ్మవారైతే మన ఇంట్లో సుఖశాంతులు నెలకొలే నెలకొల్పేలాగా చేస్తుందండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. స్వస్తి.